Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకు మనం తెలుసుకున్నాం తంత్రం అంటే ఏమిటి, తంత్రాన్ని ఎవరు రూపొందించారు, తంత్రంలో ఎన్ని తంత్రాలు ఉన్నాయి, అలాగే తంత్రంలో దీక్ష అంటే ఏంటి. ఈరోజు మనం తెలుసుకుందాం తంత్ర సిద్ధి అంటే ఏంటి, తంత్ర సిద్ధి ఎలా లభిస్తుంది, ఏం చెయ్యాలి. తంత్ర సిద్ధి పొందాలి అంటే సర్వసాధారణంగా మంత్ర yantra పూజలు చేయాలి. తంత్రాన్ని ఉపాయం అని కూడా అంటారు. తంత్రం బ్రీఫ్గా మీకు కూడా తంత్రం గురించి మీకు బ్రీఫ్గా చెప్పాను. తన్ అంటే శరీరం, త్రా అంటే త్రయించు జ్ఞానం, అంటే మనల్ని మనల్ని తరింపు చేసుకోవడం జ్ఞానం ద్వారా, అంటే మనమేంటో మనం తెలుసుకోవడం, మనల్ని మనం తరింప చేయ జ్ఞానం, దాన్ని తంత్రం అంటారు. తంత్రం ద్వారా మనల్ని మనం తెలుసుకోవచ్చు మనం ఏంటా అనేది. అయితే ఈ తంత్రసిద్ధిని పొందాలంటే మంత్ర yantra పూజల ద్వారా తంత్రసిద్ధిని పొందొచ్చు. ఇదివరకే చెప్పాను, మంత్రం అనేది ప్రాణశక్తి, మంత్రాన్ని బ్రహ్మశక్తి అని కూడా అంటారు. ఎందుకంటే మంత్రంలోని శబ్దాలు అనేవి కీలక పాత్ర వహిస్తాయి. నాదాన్ని బ్రహ్మతో సూచించారు. నాదం అంటే శబ్దం, అందుకే మంత్రం అనేది బ్రహ్మశక్తి. యంత్రం అనేది చిత్తశక్తి. యంత్రం అంటే శరీరంతో పోల్చారు. అంటే ఏ దేవీ దేవత యొక్క మనం పూజ చేస్తామో, సాధన చేస్తామో వాళ్ళ యొక్క శరీరమే యంత్రం. శరీరాన్ని మంత్రం అంటే ప్రాణం. అంటే మంత్రాన్ని యంత్రాన్ని మంత్రంతో జోడించినప్పుడు ప్రాణం అనేది ఉంటుంది. ఆ రెండూ కలిపి పూజించినప్పుడు తంత్రసిద్ధి అనేది పొందొచ్చు, మంత్రాన్ని యంత్రాన్ని పూజించినట్లయితే. ఎందుకంటే యంత్రం శరీరం, మంత్రం ప్రాణం. క్రియ అనేది చేయగలదా. ఇక్కడ తంత్రం అనేది క్రియ, అంటే మనం చేస్తున్న పని. తంత్రం అనేది ఎప్పుడైనా మాటల వల్ల నేర్చుకునేది కాదు, చెప్పితే వచ్చేది కాదు. మంత్రం అనేది ప్రాక్టికల్ క్రియ, అంటే మనం చేయాలి, చేసిన ద్వారా అనుభవం పొందాలి. అనుభవం పొందడం ద్వారా వచ్చేదే తంత్రసిద్ధి. తంత్రసిద్ధి మాటల వల్ల వచ్చేది కాదు, మాటలు విని చూసి మాటలు విని చేసేది కాదు. తంత్రాన్ని ప్రాక్టికల్గా చేస్తూ ఉండాలి, క్రియ. ఇలా మంత్ర యంత్రాలు పూజల వల్ల తంత్రసిద్ధి అనేది లభిస్తుంది. అది ఎలా లభిస్తుంది అంటే మంత్రంలో మనం మంత్రజపం చేస్తాం, మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి కలగాలి అంటే ఏం చేస్తాం, మనం యంత్రాన్ని పూజిస్తాం. యంత్రాన్ని పూజించాలి అంటే తగిన సామాగ్రి ఉండాలి. మీరు ఏ దేవీ దేవత యొక్క సాధన చేస్తున్నారో, యాక్చువల్లీ మీరు ఒక కాళీమాత సాధన చేస్తున్నారు, ఆమెకి ఆ సమయంలో మీరు మదిరాని ప్రసాదంగా ఇవ్వాలి. లేదు మీ దగ్గర ఆ మదిర ప్రసాదం లేదు, లేదు నేను దాని తరపున ఇంకేదైనా ఇస్తాను అంటే అవ్వదు. తంత్రంలో చాలా కఠినమైన నియమాలు ఉంటాయి.
ఆ నియమాలను అనుసరించే పూజలు చేయాలి. ప్రతి ఒక్క దేవీ దేవతకు తంత్రంలో వివిధ వివిధ ప్రక్రియలు ఉంటాయి, వివిధ వివిధ పూజా విధానాలు ఉంటాయి. ఆ విధానాలను అనుసరించి మాత్రమే మీరు tantra విద్యలో పూజలు చేయాలి వాళ్ళకి. లేదు నేను వేరేగా చేస్తాను అంటే అవ్వదు. అలాగే tantra విద్యలో స్త్రీ ఆరాధ్య ముఖ్యం. ఎందుకంటే స్త్రీని ఎక్కువగా పూజిస్తారు. ఇది శ్రీ సూక్తంలో కూడా చెప్పబడింది. అలాగే తంత్రం అనుసరించి వివిధ దేశాల్లో వివిధ వివిధ ఆచారాలు ఉన్నాయి. ఒకే ఆచార సాంప్రదాయం ఉండదు. మన ఆంధ్రాలో అంటే మన దక్షిణ భారతదేశంలో మనం ఒక విధంగా పూజ చేస్తాం. అదే నార్త్కి వెళ్తే వేరే రకంగా పూజిస్తారు, అదే వెస్ట్కి వెళ్తే ఇంకో రకంగా పూజిస్తారు. వేరే వేరే సాంప్రదాయాలు ఉన్నాయి. అలాగే తంత్రశాస్త్ర పరంగా కూడా వివిధ వివిధ ఆచారాలు ఉన్నాయి వివిధ వివిధ ప్రదేశాల్లో. అలాగే వింధ్యకు ఉత్తరాన ఉన్న ప్రదేశాన్ని ఏమి అంటారంటే దాన్ని రాధాక్రాంతం అంటారు. ఇది ఇక్కడ కాశ్మీరీ సాంప్రదాయం ఉంది. అలాగే తూర్పున ఉన్న ప్రదేశాన్ని విష్ణుక్రాంతం అంటారు. ఇక్కడ వంగ సాంప్రదాయం ఉంది, దీన్నే గౌడ సాంప్రదాయం అని కూడా అంటారు. అలాగే దక్షిణాన అశ్వక్రాంతం అంటారు. ఇక్కడ కేరళ సాంప్రదాయం ఉంది. అంటే వివిధ వివిధ దేశాలు వివిధ వివిధ ప్రదేశాలను బట్టి ఆచార సాంప్రదాయాలు అనేవి మారుతూ ఉంటాయి. అలాగే tantra vidya పరంగా కూడా మారుతూ ఉంటాయి వాళ్ళ ఆచారాలు, వాళ్ళ విధానాలు, వాళ్ళ ప్రక్రియలు, వాళ్ళ పూజా విధానాలు అనేవి. అయితే వంగ సాంప్రదాయులు, వంగీలు ఏంటంటే మత్స్య మాంస ప్రియులు. వీళ్ళు మత్స్యాన్ని ఎక్కువగా భుజిస్తారు, మాంసాన్ని ఎక్కువగా తీసుకుంటారు, వీళ్ళు బలులు ఇస్తారు. ఇలా తంత్రంలో చాలా ప్రథలు ఉన్నాయి, అంటే చాలా ఆచారాలు ఉన్నాయి. అందువల్ల తంత్రాన్ని చాలా హీనభావంతో చూస్తారు. ఆ తంత్రంలో బలులు ఉంటాయని. మీరు కూడా బలులు ఇస్తుంటారు. ఇక్కడ అమ్మవారి బోనాలు సంబరాలు అవుతాయి, అమ్మవారి ఏవైనా జూన్ నెల రాబోతుంది, అమ్మవారికి బోనాలు ఇస్తారు, అమ్మవారికి మేక బలులు ఇస్తారు, కొంతమంది కోళ్ళు బలులు ఇస్తారు. ఎక్కడ ఆచారాలు అక్కడివి, ఏ ఆచారాన్ని తప్పు పట్టడానికి లేదు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావని ఎత్తడానికి లేదు. ఎందుకంటే tantra విద్యలో పంచమకారాలు ఉంటాయి. దీని గురించి మనం ముందు ముందు చెప్దాం. ప్రజెంట్ మనం తంత్రసిద్ధి గురించి తెలుసుకుందాం. అలాగే ఈ తంత్రసిద్ధిలోని తంత్రసిద్ధి పొందాలి అంటే ప్రతి ఒక్క దేవీ దేవతకు ఒక్కొక్క ఆచారం ఉంటుంది, ఒక్కొక్క పూజా విధి ఉంటుంది, పూజా సామాగ్రి ఉంటుంది ఆ దేవీ దేవతలకు సంబంధించి. ఆ సామాగ్రి ద్వారా మాత్రమే మీరు మంత్రం జపించి మంత్రాన్ని సిద్ధి చేసుకొని yantra పూజలు చేస్తే మాత్రమే తంత్రసిద్ధి అనేది కలుగుతుంది, లేకపోతే కలగదు. ఎందుకంటే ప్రతి ఒక్క దేవునికి ప్రతి ఒక్కొక్క విధి ఉంటుంది. ఎందుకంటే తంత్రశాస్త్రంలోని కొన్ని బలులు కూడా ఇవ్వబడతాయి.
అందుకనే తంత్రాన్ని ఎక్కువగా హీనభావంతో చూస్తుంటారు. అండ్ అమ్మవారు ఏమన్నారంటే, నేను అన్ని రూపాల్లో ఉన్నాను, జ్ఞానం అజ్ఞానం నేనే, ఆ ప్రపంచంలో లేనిదంటూ ఏదీ లేదు. అలాగే దుర్గా సప్తశతిలో 4వ అధ్యాయంలోని సురదుడు, సమాధి అనే ఇద్దరు వ్యక్తులు అమ్మవారికి 3 సంవత్సరాల వరకు ఆమె సాధన చేశారు. రోజు వాళ్ళ రక్తాన్ని అమ్మవారికి ప్రసాదంగా ఇచ్చేవారు 3 సంవత్సరాల వరకు. ఆమె అలాగే స్వీకరించింది. అమ్మవారు అన్న, నేను నా భక్తులు వాళ్ళ ఇష్టంతో నాకు ఏమి సమర్పించినా నేను దాన్ని తీసుకుంటాను, దాన్ని నేను స్వీకరిస్తాను. సాక్షాత్తుగా అమ్మవారే అన్నప్పుడు ఈ tantra vidya పని ఎందుకు ఇంత హీనభావం మీకు? ఏదైనా విద్యను ఉపయోగించే వాళ్ళు మాత్రమే తప్పుడు వ్యక్తులు అవుతారు. తప్పుగా ఉపయోగిస్తే విద్యను ఎవరు ఎలా ఉపయోగించుకుంటారు అనేది వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటుంది. మంచిగా ఉపయోగిస్తే మంచి జరుగుతుంది, చెడుగా ఉపయోగిస్తే చెడే జరుగుతుంది. అలాగే ఇక్కడ యంత్రం అనేది సాంకేతిక శక్తి. ఇక్కడ శివశక్తుల సంయోగాన్ని త్రికోణంగా చెప్తారు. శివశక్తుల సంయోగాన్ని యంత్రానికి సంబంధించి త్రికోణం అంటారు. అది శివశక్తులకు సంబంధించింది. త్రికోణం అంటే 3 గీతలు, అంటే 3 వస్తువులు ఉన్నాయనుకోండి, ఆ 3 వస్తువులు ఒకే శక్తికి సంబంధించినవి, ఆ శక్తి అంతా ఒకటే. ఈ త్రికోణాన్ని ఆది శక్తిగాను ఆది శంభుగాను చెప్తారు. అలాగే త్రికోణాన్ని యోనితో కూడా పోలుస్తారు. ఎందుకంటే శక్తి ఉత్పన్నమయ్యేది యోని ద్వారా. మనం అంతా యోని సంబంధికులమే. మన మానవాళి అంతా జన్మించింది యోని సంబంధం వల్లే జన్మించింది, ప్రకృతి పురుషుల కలయిక వల్లే జన్మించింది. అలాగే ప్రపంచం, మానవాళి ఉంటేనే ప్రపంచం. యోని ఉత్పత్తి ద్వారా మనం జన్మించాం. ప్రపంచం అంటే ప్ర అంటే వికసించుట, పంచ అంటే పంచభూతాలు, పంచభూతాల ద్వారా వికసించుట, అదే ప్రపంచం. అంటే పంచభూతాలు మనలో ఉన్నాయి, అందుకే కదా మనం జీవించున్నాం. అలాగే అందుకే ఈ శివశక్తుల సంయోగం అంటారు ఈ త్రికోణాన్ని. అలాగే ఈ ఆది శంభుకు సంబంధించిన ఈ త్రికోణాన్ని తలకిందులుగా చేస్తారు. త్రికోణం అంటే ఇలా ఉంటుంది, ఈ త్రికోణాన్ని తలకిందులుగా చేస్తారు, ఇలా గీతుంది కిందకు వస్తుంది, దీన్ని యోని భాగం అంటారు. ఇక్కడ ఇదే సృష్టి క్రీడ. అయితే దీన్ని తంత్రశాస్త్రంలో సదాశివ అంటారు. అలాగే మంత్రశాస్త్రంలో రంభం అంటారు.
అలాగే తంత్రశాస్త్రంలో కూడా బ్రహ్మ రెండు విధాలుగా ఉంటారు. బ్రహ్మ అంటే సాక్షాత్తుగా పరమేశ్వరుడే. సకల అంటే సాకార రూపం, నిష్కల అంటే నిరాకార రూపం. సాకార రూపంలో ఏమవుతుంది? బీజోత్పత్తి అవుతుంది. అంటే బ్రహ్మ మూల ప్రకృతితో కలిసినప్పుడు బీజోత్పత్తి అవుతుంది, అంటే సంతానం ఉత్పత్తి అవుతుంది. అదే నిష్కల అంటే నిరాకార రూపం. మనం ఉన్నా లేకపోయినా పరమేశ్వరుడు ఎప్పుడూ నిరాకార రూపంలోనే ఉంటూనే ఉంటాడు. ఈ త్రికోణాకారం ద్వారా కూడా, ఈ త్రికోణం కూడా ఒక యంత్రమే. దీన్ని ఆదిశక్తిగాను ఆది శంభుగాను చెప్తారు. దీనికి కూడా పూజలు చేస్తారు ఈ త్రికోణంకి. దీని ద్వారా కూడా తంత్ర సిద్ధి కలుగుతుంది. ఇది కూడా ఒక యంత్రమే. అలాగా ప్రతి ఒక్క దేవీ దేవతలకు యంత్రం అనేది ఉంటుంది. వాళ్ళ శరీరంగా చెప్తారు, వాళ్ళకి పూజిస్తారు. నానావిధ పరిమళ పత్ర పుష్ప అదులను సమర్పిస్తారు. పూజా విధి ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కొక్క. అలా చేస్తేనే తంత్ర సిద్ధి అనేది లభిస్తుంది. కొన్ని సాధనలు ఉంటాయి, కొన్ని కఠినమైన నియమాలు ఉంటాయి. ఆ నియమాలన్నీ అనుసరించే అవి పాస్ అయ్యాక మీకు తంత్ర సిద్ధి అనేది లభిస్తుంది. అంతవరకు లభించదు. తంత్ర సిద్ధి వల్లే చాలా వరకు శక్తులు సిద్ధులు అనేవి లభిస్తాయి. అందుకే సాక్షాత్తుగా పరమేశ్వరుడు 64 అద్వైత తంత్రాలను రచించారు. అన్ని ఇష్టకామ్యార్థులను జయించడానికి, భోగించడానికి, అంటే తృప్తి పొందటం 64 తంత్రాలను రచించారు. అయితే 64 తంత్రాలను పూజించడం అంటే ఒకే లైఫ్లో అంటే చాలా కష్టం. అయితే ఒకనాడు దేవతలు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి బోధ పెట్టుకుంటారు. మానవాళి ఒకే జీవితంలో ఈ కలియుగంలో 64 తంత్రాలను పూజించడం అనేది చాలా కష్టం ప్రభు, మీరే ఏదో ఒక దారిని చెప్పండి అని చెప్తే, సులభ మార్గం చెప్పండి అంటే పరమేశ్వరుడు మా శక్తి ద్వారా, అంటే సాక్షాత్తుగా మా పార్వతి, మా బాలా త్రిపుర సుందరి దశమహావిద్యల్లో ఒకటి, శ్రీ విద్యను ప్రసాదించారు. అయితే ఈ శ్రీ విద్యలో కూడా 12 సాంప్రదాయాలు ఉన్నాయి. దీని గురించి మనం మరలా వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి. ఈ వీడియోను చాలా వరకు షేర్ చేయండి, ఎందుకంటే tantra vidya గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను తొలగించడం అన్నదే నా కృషి. మళ్ళీ ఈ tantra vidya గురించే, తంత్ర సిద్ధి గురించి Part-1 2లో చెప్పుకుందాం. అంతవరకు హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాజీ.